ఎవరో ఉండరు. అయితే భూమి లోపలికి వెళ్తాడు అంతేగా. బాగా రేట్లు వస్తే భూమి వచ్చిందని ఎగురుతాడు, తర్వాత భూమిలోకి కలిసిపోతాడు. నానా? అందుకని ఈ దేహం మనకి మోహం కలిగించకుండా ఉండడానికి, అహం పుట్టించకుండా ఉండడానికి ఇది నాది కాదు, నాది కాదుగా, నాది కాదు కాబట్టి దీన్ని అలంకరించాలి. భగవంతుడిని టెంపుల్ అలంకారం చేయట్లే, అందుకని నీట్గా పెట్టాలి, గుర్తుపెట్టుకో. నా ఇష్టం, అది నీ ఇష్టం కాదు, నీది కాదుగా, నీది కాదుగా.
భగవంతుడు.
నువ్వు మీ నాన్నకి చెప్పి పుట్టావా? ఎవరన్నా అలా పుడతారా? లేదుగా, మంద కాదు, భగవంతుడు ఇచ్చాడు. కాబట్టి దీన్ని శుభ్రంగా పెట్టుకోవాలి, అందంగా పెట్టుకోవాలి. దీని లోపల ఏది పడితే అది వేసేయకూడదు. అంటే ఏంటి?
జంక్ ఫుడ్ తినకూడదు, పిచ్చి పిచ్చి.
ఆ? ఏం ఫుడ్? జంక్ ఫుడ్డే కాదు, జంతు ఫుడ్ కూడా. ఏమన్నాను?
జంక్.
అబ్బా, ఎవరండి ఫ్యాన్ ఆపేస్తారు పుణ్యాత్ములు? అసలు దరిద్రం గోల ఇప్పటిదాకాను. Thanks, fan ఆపిన వాళ్ళకి ధన్యవాదాలు. గాలి ఉండాలి, గోల ఉండకూడదు. ఓకే, ఆపినందుకు ధన్యవాదాలు. సో మనం దేహం దేవాలయం అని మనకి జ్ఞానం కలిగితే బొద్దింకల్ని, కుక్కల్ని, పిల్లుల్ని, మొసళ్ళని, తాచుపాముల్ని, వాళ్ళు మనుషులు కాదు కాబట్టి అవన్నీ తినేస్తుంటారు. దుర్మార్గం కదా. వాడు మూకుడు పెట్టాడు, వేడి వేడి నూనె, పక్కనే ఏవో పురుగులు పెట్టాడు, వాటికి తెలియదుగా, అందులో పడిపోతుంది, కరకర వేగిపోతుంది, తినేస్తున్నారు. పాముని పోనీ చంపి తినటం వేరు, దాన్ని బతికుండగానే తోలు తీసేస్తున్నారు. ఎవడన్నా ఒక గాడ్ అనేవాడు ఉంటే అసలు వీడిని అలా తోలు తీయకుండా ఉంటాడా? అది చెప్పండి.
తీస్తాడు అంతేగా.
ఆడు గాడ్ అయితే, అంటే యెహోవా గాడ్ లాంటి మిలిటరీ వాటర్ ఓనర్ అయితే కాదనుకో, ఆడు పొరంపోకే కదా యెహోగాడు. యెహోవా మెను అని కొట్టు వస్తుంది, నేనే ఇచ్చాను, ఇంకెవడో పెట్టలే మెను, 7 ఏళ్ళు అయింది. యెహోవా మెను, ఏ జంతువులు తినాలి, ఏ చేపలు తినాలి అన్నీ రాస్తాడు. ఎన్ని ఇచ్చాడు భగవంతుడు? తినడానికి ఎన్ని ఇచ్చాడు? నేను నిన్న మధ్యాహ్నం భోజనం చేశాను, 1 డే అయింది, ఉన్నానుగా. పొద్దునేదో మామిడి పండు తిన్నాను, ఉన్నానుగా, చచ్చిపోంగా. అన్నిటిని చంపేయాలా? అన్నిటిని చంపేయాలా నువ్వు బతకడానికి?
ఇది తీయచ్చు, గాలి వస్తుంది.
ఏమంటారు, కోళ్ళు లారీలు వెళ్తాయి కదా, ఫామ్ కోళ్ళు, అవి వెళ్తుంటే ఒక అతను వెనకాల డైలాగ్ పెట్టాడు, మంచి డైలాగ్, వీడియో. ఏంటది తెలుసా? ఏం పెట్టాడు తెలుసా? You have another food but they don't have another life.
నిన్న వాడు ఎవడో దరిద్రుడు వీడియో కానీ వాడు
అంటే మనకు ఆల్టర్నేటివ్ ఫుడ్ ఉంది. వెజిటేరియన్ అనేది. వాళ్ళకి లేదు.
లేదుగా.
వాటికి లేదు పాపం.
పోనీ ఎవడైనా బుర్ర తక్కువ ఎదవా చెట్లకు కూడా ప్రాణం ఉందన్నాడు, తినడం మాని మంచిదేగా.
వాటికి లైఫ్ లేదు. అవును.
మేము కోళ్ళకి మేకలకి ప్రాణం ఉంది, మేము తింటలే.
అంతే కాదండి. చెట్లల్లోంచి వచ్చినటువంటి పప్పు దినుసులు, చెట్లల్లో ఉన్నటువంటి ఆకుని తింటున్న, చెట్టునేం తింటలేదుగా.
అంటే బుర్ర తక్కువ వాళ్ళ కోసం చెప్పాను సార్.
ఆ! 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 We are not eating the tree కదా బేసికల్‌గా.
మీరు lawyer sir, sir సార్ సార్ మీరు లాయరు, మీకు లాజిక్ ఉంటుంది.
హ్మ్.
బుర్ర తక్కువ ఏదో లాయరే, వాళ్ళకి లాజిక్ ఏముండదు కదా సార్, అనేయడమే కదా సార్.
హ్మ్. హ్మ్.
అందుకని ఎవడైనా సరే మీరు చెట్లు కూడా తింటున్నారు అని మేము తినము అన్నారు అనుకోండి, మీరు తింటున్నారు చెట్లని మొక్కల్ని, వాటికి కూడా ప్రాణం ఉంటుంది అన్నారు అనుకోండి. కోడికి ప్రాణం ఉంది మాకు కనబడుతుంది, అది విలవల్లాడుతుంది. మేక ప్రాణం ఉంది విలవల్లాడుతుంది, మేము మానేసాం. మీకు చెట్ల మీద కూడా ప్రేమ ఉందంటే మీరు గ్రేట్ మాకంటే.
అవును.
మీరు మానేయండి, తద్వారా భూమి ఖాళీ అయిపోద్ది, భగవంతుడు ఆనందపడతాడు.
హ్మ్.
మేమే మేము మీ వాదన మేము అంగీకరించకపోతే కదా,
అవును.
అర్థమైందా? మేము కోళ్ళల్లో మేకల్లో జంతువుల్లో ప్రాణం ఉంది, వాటిని చంపి ఆ రక్తం కూడా తినకూడదు అంటున్నాం. మీరు ఏదో కౌంటర్ ఇద్దామని ఏదో తెలివితేటలు వాడి చెట్లు కూడా ప్రాణం ఉంది కదా, ప్లాంట్స్ ఆల్సో ఏదో లైఫ్ అన్నారు కదా, కానీ మీరు మానేయండి, మేము మానేసాం, మీరు ఏం మానేయండి, భూమి ఖాళీ అయిపోద్ది, అది వదిలిపోతుంది. What a logic. జై శ్రీరామ్.
అది. సరే.
అంతే.